నైరుతి బంగాళాఖాతంలో ఏర్పడిన ఫెంగాల్ తుఫాన్ పుదుచ్చేరి సమీపంలో తీరం దాటిందని ఐఎండీ వెల్లడించింది. పశ్చిమ దిశగా నెమ్మదిగా కదులుతూ రానున్న 6 గంటల్లో బలహీనపడి తీవ్ర వాయుగుండంగా తుఫాను మారనుందని తెలిపింది. సోమవారం దక్షిణ కోస్తా, రాయలసీమ జిల్లాలో వర్షాలు కొనసాగే ఛాన్స్ ఉందని, రానున్న 24 గంటల్లో ఉత్తర కోస్తా జిల్లాలో, కాకినాడ, కోనసీమ జిల్లాలో 1-2 చోట్ల భారీ వర్షాలు కురిసే అవకాశం ఉందని పేర్కొంది. ఇక నెల్లూరు, చిత్తూరు, తిరుపతి, అన్నమయ్య, సత్యసాయి జిల్లాలో కొన్ని ప్రాంతాల్లో భారీ వర్షాలు కురిసే అవకాశం ఉందని పేర్కొంది. దక్షిణ కోస్తా తీరం వెంబడి 40 నుంచి 50 కిలోమీటర్ల వేగంతో గాలులు వీస్తాయంది. దక్షిణ కోస్తా తీరంలో చేపల వేటకు వెళ్లొద్దని మత్స్యకారులకు వాతావరణ విభాగం హెచ్చరించింది. ఫెంగల్ తుఫాను కారణంగా ఉమ్మడి నెల్లూరు జిల్లాలో సుల్లూరుపేటలోని 17 సెంటీమీటర్ల మేర వర్షపాతం నమోదైందని వాతావరణ విభాగం వెల్లడించింది. అయితే తిరుపతి, నెల్లూరు, చిత్తూరు, కడప జిల్లాలో ఆకస్మిక వరదలు వచ్చే అవకాశం ఉందని హెచ్చరించింది. పరిస్థితిని ఎప్పటికప్పుడు రియల్ టైంలోనే అంచనా వేసి చర్యలు చేపట్టాలని అధికారులను సీఎం చంద్రబాబు ఆదేశించారు. ఈ వర్షాలకు సంబంధించిన మరింత సమాచారం మా ప్రతినిధి రాజు అందిస్తారు. రాజు,
సౌజన్య, ఏదైతే నైరుతి బంగాళాఖాతంలో రాత్రి తీరం దాటినటువంటి తుఫాన్ ఫెంగల్ తుఫాన్ ఏదైతే ఉందో ఇది క్రమక్రమంగా కూడా ఏపీకి దగ్గరగా చేరుకుంటుంది. మరికొన్ని గంటల్లో ఈ తుఫాన్ కాస్త బలహీనపడి మళ్ళీ వాయుగుండంగా మారే అవకాశాలు అయితే ఉన్నట్టుగా తెలుస్తుంది. దీనికి సంబంధించి వాతావరణ హెచ్చరికల కేంద్రం అయితే ఒక ప్రకటన కూడా జారీ చేయడం జరిగింది. రానున్న 6 గంటల్లో ఇది బలహీనపడే అవకాశాలు ఉన్నట్టుగా తెలుస్తుంది. దీని ప్రభావంతో రేపటి నుంచి కూడా దక్షిణ కోస్తా, రాయలసీమ జిల్లాల్లో వర్షాలు పడే అవకాశం ఉంది. ఇప్పటికే ఉత్తర కోస్తా, దక్షిణ కోస్తా జిల్లాలతో పాటు రాయలసీమ ప్రాంతంలోని పలు జిల్లాల్లో అయితే భారీ వర్షాలు నమోదవుతున్న పరిస్థితి ఉంది. మరొక 2 రోజుల పాటు అయితే దీని ప్రభావం ఏపీ మీద కూడా ఉండే అవకాశాలు ఉన్నట్టుగా తెలుస్తుంది. ఇప్పటికే నెల్లూరు, చిత్తూరు, తిరుపతి, అన్నమయ్య, సత్యసాయి జిల్లాల్లో కొన్ని ప్రాంతాల్లో భారీ వర్షాలు అయితే కురుస్తున్నాయి. మరోవైపు తిరుపతిలో కూడా ఇప్పటికే భారీ వర్షాలు కురుస్తున్నాయి. ఏదైతే ఘాట్ రోడ్లన్నింటినీ కూడా మూసివేయడం కూడా జరిగింది. అదేవిధంగా ఘాట్ రోడ్ లో ప్రయాణించేటువంటి ప్రయాణికులకు కూడా జాగ్రత్తలు చెప్తూ అక్కడ ఉన్నటువంటి అధికారులు కూడా సూచనలు చేస్తున్న పరిస్థితి చూస్తున్నాం. దీని ప్రభావంతో మరో 2 రోజుల పాటు అయితే ఈ పరిస్థితి కొనసాగే అవకాశాలు ఉన్నాయి. అదే నేపథ్యంలోనే దక్షిణ దక్షిణ కోస్తాతో పాటు ఉత్తర కోస్తా జిల్లాల్లో ఉన్న విశాఖపట్నం, విజయనగరం, శ్రీకాకుళం, అల్లూరి సీతారామరాజు మన్యం జిల్లా, పార్వతీపురం మన్యం జిల్లాతో పాటు అనకాపల్లి జిల్లాల్లో కూడా వర్షాలు కురిసే అవకాశాలు ఉన్నట్టుగా తెలుస్తుంది. దీనికి సంబంధించి కూడా తీర ప్రాంత ప్రజలను అప్రమత్తం చేయడం జరిగింది. మరోవైపు చూసుకుంటే లోతట్టు ప్రాంతాల్లో ఉన్నటువంటి ప్రజలను కూడా అప్రమత్తం చేస్తూ ఎప్పటికప్పుడు పరిస్థితిని అయితే అంచనా వేస్తున్న అధికారులు ప్రజలను కూడా అప్రమత్తం చేస్తూ కూడా పలు సూచనలు అయితే చేయడం జరుగుతుంది. ఇక ఆకస్మిక వరదలు 2 రోజుల్లో కూడా ఆకస్మిక వరదలు వచ్చే అవకాశాలు ఉన్న పరిస్థితుల్లో ఆ అధికార యంత్రాంగం అంతా కూడా సమాయత్తమైందని చెప్పుకోవచ్చు. లోతట్టు ప్రాంత ప్రజల్ని అవసరమైతే సురక్షిత ప్రాంతాలకు తరలించేందుకు ఏర్పాట్లు చేస్తున్నారు. మరోవైపు ఏజెన్సీ ప్రాంతాల్లో ఉన్నటువంటి లోయలు, అదే వాగులు కూడా పొంగే అవకాశాలు ఉన్న నేపథ్యంలో అక్కడ కూడా వాగులు దాటే సమయంలో జాగ్రత్తగా ఉండాలని కూడా చెప్తుంది. మరోవైపు పంటలు కూడా పరిరక్షించుకోవాల్సిన అవసరం ఉంది కాబట్టి ఆ రైతాంగం అంతా కూడా పంటలను అయితే చేతికొచ్చిన పంట ఏదైతే ఉందో దాన్ని సురక్షిత ప్రాంతాన్ని తరలించాలని ఇప్పటికీ గత 3 రోజులుగా కూడా చెప్తున్న పరిస్థితి కనిపిస్తున్న నేపథ్యంలో మరో 2 రోజులు అయితే భారీ నుంచి అతి భారీ వర్షాలు కురిసే అవకాశం ఉన్న నేపథ్యంలో ఆ ప్రజలందరినీ కూడా అప్రమత్తం చేస్తూ మరోవైపు ఎప్పటికప్పుడు తుఫాను పరిస్థితిని గమనాన్ని కూడా అంచనా వేస్తూ సూచనలు కూడా చేస్తున్న పరిస్థితి కనిపిస్తుంది.
Right, thank you Raju.